Hi everyone, welcome to my channel PV Suryaprasad Internationals. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? దేవుడు ప్రత్యక్షమై నీకు ఏం కావాలో కోరుకో అని మిమ్మల్ని దేవుడు అడిగితే మీరు ఏం కోరుకుంటారో తెలియదు, కానీ అదే దేవుడు నాకు ప్రత్యక్షమయ్యి, నా ముందు ప్రత్యక్షమై నీకేం కావాలో వరం కోరుకోమంటే నేను ఏం కోరుకుంటాను తెలుసా? ఫరెవర్ అలోవెరా జెల్ కనిపిస్తుంది కదా, Forever Arctic Sea, Forever RG plus. Okay, కనిపిస్తుంది కదా. దేవుడు ప్రత్యక్షమై నా ముందు నీకు ఏం వరం కావాలో కోరుకోమంటే ఈ మూడు ప్రోడక్ట్లు ఎప్పుడూ నా ఇంట్లో నేను చనిపోయే చివరి నిమిషం వరకు నా ఇంట్లో ఎప్పుడూ కొత్తవి స్టాక్ ఉండేలాగా నాకు ఏర్పాటు చేయమని కోరుకుంటాను. మరి మీరు తర్వాత ఈ ప్రోడక్ట్స్ మీరు కొనుక్కోవడం అంత ఈజీ అయితే కాదు. మీ ఫోన్లో my forever India app ఉండాలి, అంటే మీకు ఐడి ఉండాలి. ఆ యాప్ అంటే యాప్ ఉండాలి, తర్వాత యాప్ ద్వారా ఆర్డర్ పెట్టుకోవాలి. లేదంటే మీరు డైరెక్ట్గా వెళ్ళి గుంటూరులో వెళ్ళి కొనుక్కోవాలి, ఇంక ఎక్కడ దొరకవు ఆంధ్రప్రదేశ్లో. ఓకే, ఆ my forever ఇండియాలోనే మీకు ఇండియా వ్యాప్తంగా మొత్తం ఇండియా అంతా కూడా ఏ రాష్ట్రంలో ఎక్కడ ఉంది ఫరెవర్ ఆఫీసు, ఆ డీటెయిల్స్ అన్నీ కూడా యాప్లో ఉంటాయి. ఓకే, రెండే రెండు విధాలుగా కొనుక్కోవాలి. ఒకటి, మీ మొబైల్లో my forever India app ఉండాలి, లేదంటే గుంటూరు వెళ్ళి కొనుక్కోవాలి. టోటల్ ఆంధ్రప్రదేశ్కి గుంటూరు నుంచే సప్లై ఎవరికి ప్రోడక్ట్స్ కావాలన్నా. ఓకే, ఒకసారి ఈ ప్రోడక్ట్ గురించి మీరు గూగుల్లోని యూట్యూబ్లో చెక్ చేయండి. ఎందుకంటే మీకు డౌట్ వస్తుంది కదా, ఏంటి దేవుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమంటే ఎవరైనా డబ్బు అన్నీ కోరుకో, ఏదేదో డబ్బు బంగారం కోరుకోమంటారు, కానీ ఇతనేంటి ఎలా కోరుకుంటారంటే ఒకసారి మూడింటి పేర్లు కనిపిస్తున్నాయి కదా. ఇది ఆల్రెడీ చాలా వీడియోస్లో ఉంది మన ఛానల్లో. ఇది ఆర్జీ ప్లస్. ఓకే, మీరు ఎంత పెద్ద మేధావులో, మీరు ఎంత పెద్ద సైంటిస్టులో ఈ మూడు ప్రోడక్ట్లు మీరు ఒకసారి చెక్ చేయండి. నేను ఎందుకు ఆ వరం కోరుకున్నా మీకు అర్థమవుతుంది. అలాగే తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా ఈ వీడియో షేర్ చేయండి, ముఖ్యంగా లక్షాధికారులు, కోటీశ్వరులకి. అలాగే నెలకు ఒక 30,000 రూపాయల పైన సంపాదిస్తున్న వాళ్ళకి, అంటే 30,000 కంటే తక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఇవి కొనుక్కోవచ్చు. అది కూడా ఎలా ఒక ప్లాన్ చేసుకోవాలి. ప్రతి నెల వాళ్ళు ప్రతి నెల కానీ ప్రతిరోజు కానీ వాళ్ళు సంపాదించే డబ్బులు కొంత డబ్బు స్పేర్ చేసి పెట్టుకుంటే వాళ్ళు కూడా ఇవి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుక్కోవచ్చు. ఓకే, తర్వాత ఈ ప్రోడక్ట్స్ మీరు చెప్పాను కదా, my forever India యాప్లో కొనుక్కోవాలి. ప్లే స్టోర్లో my forever India app ఉంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. లేదంటే డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలన్నా సరే ఆల్రెడీ మీకు ఆ యాప్ ఉంటేనే అక్కడ మీకు అమ్ముతారు.
ఫరెవర్ ఆఫీస్లో గుంటూరులో మీకు ఇవ్వడం జరుగుతుంది మీరు కొనుక్కోవాలంటే. ఈ రెండు విధాలుగా తప్ప, ఒకటి my forever India యాప్లో కొనుక్కోవాలి, లేదంటే అదే my forever India మీ ఫోన్లో ఉండి మీరు డైరెక్ట్గా వెళ్ళి కొనుక్కోవాలంటే కూడా గుంటూరు వెళ్ళాలి. టోటల్ ఆంధ్రప్రదేశ్కి గుంటూరు నుంచే. సో ఈ రెండు విధాలుగా తప్ప ఇంకెలా కొనుక్కున్నా వాటితో కంపెనీకి సంబంధం ఉండదు. ఓకే, రెండే రెండు ఆప్షన్లు ప్రోడక్ట్లు కొనుక్కోవాలంటే. ఓకే, ఎందుకు లక్షాధికారులు కోటీశ్వరులకి ఈ ప్రోడక్ట్స్ గురించి చెప్తున్నానంటే వాళ్ళు మాత్రమే వాడగలరు రెగ్యులర్గా. కొద్దిగా వాటి గురించి ఆల్రెడీ ఇప్పుడు మీరు వీడియో చూస్తే ఆ మూడు ప్రోడక్ట్ల పేర్లు మీరు యూట్యూబ్లో గూగుల్లో చెక్ చేస్తుండొచ్చు. ఒకసారి చెక్ చేయండి, అవి ఎంత ప్రోడక్ట్లో నేను ఎందుకు ఆ వరం కోరుకున్నానో మీకు తెలుస్తుంది. ఓకే, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో తెలంగాణలోనే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా తెలుగువారు ఎక్కడున్నా ఈ వీడియో షేర్ చేయండి. ముఖ్యంగా లక్షాధికారులు అంటే నెలకి లక్షల రూపాయలు సంపాదిస్తుంటారు ప్రతి నెల, లక్షల రూపాయలు కోట్ల రూపాయలు సంపాదిస్తుంటారు కదా ప్రతి నెల, వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి. ఓకే, ఎందుకంటే ఇది ఏదో నేను బిజినెస్ చేసుకోవడానికి నేను ఏదో వీడియో చేయట్లేదు. ఎవరూ కూడా అర్ధాంతరంగా చనిపోకూడదు, హాస్పిటల్స్ మెడికల్ స్టోర్స్ చుట్టూ తిరిగి వాళ్ళ టైము వాళ్ళ డబ్బు వృధా చేసుకోకూడదు అని నేను ఈ వీడియో చేస్తున్నాను. అలాగే ఇవి మెడిసిన్స్ కాదు, ఒకసారి చూడండి, మీరు ఆల్రెడీ చూసారు కదా, ఇప్పుడు ఒకసారి చూడండి. ఓకే, ఇవి మెడిసిన్స్ కాదు, ఫుడ్ సప్లిమెంట్స్. మీరు కానీ నేను కానీ రోజు తినే ఫుడ్ కూడా ఎందుకు ఈ మూడింటి దగ్గర పనిచేయవు. ఓకే, ఫుడ్ సప్లిమెంట్స్ అంటారు ఈ ఫరెవర్ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఫుడ్ సప్లిమెంట్స్. ఓకే, మనం రోజు ఎంత కాస్ట్లీ, మీరు ఎంత కోట్ల రూపాయలు లక్షల రూపాయలు కాస్ట్లీ ఫుడ్ తినండి, వీటి ముందు ఎందుకు పనిచేయవు. ఓకే, అర్థమైంది కదా, ఇవి మెడిసిన్స్ కావు, ఫుడ్ సప్లిమెంట్స్ అంటే మనం తినే ఫుడ్తో సమానం. ఓకే, thank you.